ఆదికాండం మూడవ అధ్యాయం ఆరో వచనం మీద మనము దృష్టి పెడదాం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదినయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. మన జీవితంలో కొన్నిసార్లు మనము కన్ఫ్యూజన్లో ఉంటాం. కన్ఫ్యూజన్ అంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటాం. ఈ కన్ఫ్యూజన్కి కారణం, ఈ గందరగోళ పరిస్థితికి కారణం మనం విన్న మాటలు లేదా మనం విన్న స్వరాలు. ఒకే మాట వింటా ఉంటే కన్ఫ్యూజన్ ఉండదు, గందరగోళం అనేది ఉండదు. కానీ రెండు మాటలు వింటా ఉంటే, రెండు రకాలైన మాటలు వింటా ఉంటే తేల్చుకోలేకపోతాం అనమాట. ఇటా అటా, ఇది రైటా అది రైటా, ఏది కరెక్ట్, ఎవరి మాట నేను వినాలి లేకపోతే నమ్మాలి అనేటువంటి గందరగోళంలో మనము పడిపోయేటువంటి వారుగా ఉంటాం. ఇక్కడ ఆదాము హవ్వల పరిస్థితి అదే, ముఖ్యంగా హవ్వ పరిస్థితి అదే. హవ్వకి ఆదాముకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఆ ఆజ్ఞ స్పష్టంగా రాయబడింది. ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి చెట్టు ఫలాన్ని మీరు నిరభ్యంతరంగా తినవచ్చని దేవుడు చెప్పాడు. మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినకూడదు, అలా తింటే మీరు నిశ్చయముగా చచ్చెదరు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞను సవాలు చేస్తూ సర్పము అంటే సాతాను సర్పవేషాన్ని ధరించుకుని హవ్వ దగ్గరకు వచ్చి హవ్వతో మాట్లాడుతూ, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని అడగటము, దానికి హవ్వ సమాధానం ఇస్తూ, అలా ఏం లేదు, మేము ఈ తోట చెట్లలో దేని ఫలాన్నైనా మేము తినొచ్చు, కానీ తోట మధ్యలో ఒక చెట్టు ఉంది, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలం యొక్క వృక్ష ఫలాన్ని మాత్రం మేము తినకూడదు, తింటే చచ్చిపోతాం అని దేవుడు మాకు చెప్పాడు అని హవ్వ సమాధానం ఇవ్వటం జరిగింది. ఆ సమాధానానికి సర్పం చెప్పిన సమాధానం లేదా సాతాను చెప్పిన సమాధానం ఏంటంటే, మీరు చావనే చావరు, మీరు ఆ పండు తింటే దేవతల్లాగుంటారు, మీ కన్నులు తెరవబడతాయి అని దేవునికి తెలుసు, అందుకే ఆ పండు మిమ్మల్ని తిననివ్వకుండా దేవుడు చేశాడు అని సర్పం ఇంకొక వార్త, సాతాను ఇంకొక వార్త హవ్వ చెవిలో చెప్పే ప్రయత్నం చేశాడు.
ఇప్పుడు గమనించండి, ఒకవైపు దేవుడు చెప్పాడు మీరు చచ్చిపోతారని, ఒకవైపు దేవుడు చెప్పాడు మీరు తినకూడదని. తింటే ఈ విధమైన నష్టాలు, ప్రమాదము సంభవిస్తుందని దేవుడు చెప్పాడు. కానీ సాతాను ఏం చెప్తున్నాడు దానికి భిన్నంగా? మీరు చావనే చావరు, తింటే మీరు ఇంకా గొప్పగా ఉంటారు, తింటే మీకు నష్టం రావటం కాదు, మీ జీవితాలు ఇంకా గొప్పగా ఉంటాయి. చూడండి, దేవుని వాక్యం చెప్పే సత్యం ఒకటి, లోకం చెప్పే అసత్యం మరొకటి. దేవుని వాక్యంలో నీతిగా జీవించటానికి, మంచిగా జీవించటానికి అనేకమైన విషయాలు చెప్పబడుతున్నప్పటికీ, మందిరం దాటి బయటికి వెళ్ళిన తర్వాత బైబిల్ పక్కన పెట్టి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి అనేక మంది ఎన్నో విషయాలు చెప్తారు. వాటిల్లో సర్పం చెప్పిన ఈ మాటలే ఉంటాయి. మీకేం కాదు, ఇబ్బంది ఏమి లేదు, ఒకసారికి ఏం కాదు, ఏదైనా చెయ్యొచ్చు అనేటువంటి ధోరణిలో వారి యొక్క మాటలు ఉంటాయి. ఇప్పుడు దేవుని వాక్యం మీద మనకు స్థిరమైన నమ్మకం ఉంటే ఇందులో చక్కలిగిలు ఉండదు, గందరగోళం ఏమి ఉండదు. లోకం ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా దేవుని వాక్యమే సత్యమని దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని ముందుకెళ్ళిపోతాం. కానీ దేవుని వాక్యమును గూర్చిన ఖచ్చితమైన అవగాహన మనకు లేనప్పుడు, దేవుని వాక్యం పట్ల స్థిరమైన నమ్మకం మనకు లేనప్పుడు, ఇంకొక స్వరం విన్న తర్వాత గలిబిలి, గందరగోళం, చక్కలిగిలి ఏర్పడుతుంది. వెంటనే ఆలోచించడం మొదలు పెడతాం. ఏంది ఇట్ట కూడా జరిగిద్దంట కదా, వాళ్ళకి ఇట్లా జరిగిందంట కదా, ఇలాగిలా జరిగిందంట కదా అని ఆలోచించటం ప్రారంభిస్తాం. ప్రారంభించి ఇక్కడ హవ్వ చేసిన తప్పే మనందరం మళ్ళా చేసేటువంటి వారుగా ఉంటాం. హవ్వ ఏం చేసిందంటే, నాకు తెలిసి ఒకవేళ గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్నాం, హవ్వ అనేటువంటి ఈమె she was the youngest creature on this earth at that time. ఆ సమయంలో అతి చిన్న వయస్కురాలు హవ్వ. అందరికి అర్థమైందా? ఆ సమయంలో అతి చిన్న వయస్కురాలు, అతి పిన్న వయస్కురాలు హవ్వ. హవ్వ కంటే మిగతావన్నీ కొంచెం పెద్దవే. ఆరు రోజుల సృష్టిలో మనం గమనిస్తే ఆఖరిగా దేవుడు హవ్వను చేశాడు. సో జ్ఞానం విషయంలో కానీ వీటన్నిటి విషయాల్లో ఆదాము కంటే హవ్వకు కొంచెం తక్కువ జ్ఞానము ఉంది అనుకోవాలి. సో తనకు ఉన్న అవగాహన పరిమితమైందో లేకపోతే సాతాను మాటలకు ప్రేరేపించబడిందో, మొత్తానికి హవ్వ ఏమి నిర్ణయం తీసుకుందంటే, దేవుని మాటను పక్కకు పెట్టేసి సాతాను మాటల ప్రకారంగా ఆ పండు తీసుకొని తినటానికి ప్రయత్నం చేసింది. దానికి బదులుగా ఆమె ఏం చేస్తే బాగుండేది?
ఏం చేస్తే బాగుండేదంటే, ఒకవేళ నిజంగా తను కన్ఫ్యూజ్ అయిపోయి ఉండుంటే, తను గందరగోళంలో పడిపోయి ఉండుంటే, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆమె ఒకవేళ ఉంటుంటే ఆదాం దగ్గరికి వెళ్ళొచ్చేమో. ఇక్కడ ఆదాము గురించి మనం ఆలోచన చేస్తే ఒక మాట ఉంది చూడండి, ఆరో వచనంలో, కొన్ని తీసుకుని తిని తనతో పాటు అనే మాట ఉంది. ఈ తనతో పాటు అనే మాటను బట్టి ఆదాము ఎక్కడున్నాడు అనే దాని గురించి మూడు రకాలైన అభిప్రాయాలు బైబిల్ పండితుల మధ్య ఉన్నాయి. ఒకటి, హవ్వ సర్పంతో మాట్లాడుతున్నప్పుడు ఆదాము దగ్గరున్నాడా, దూరం ఉన్నాడా? అసలు అక్కడ ఉన్నాడా లేడా? సర్పంతో హవ్వ ఒక్కతే మాట్లాడిందా, ఆదాం కూడా మాట్లాడాడా? లేకపోతే హవ్వ మాట్లాడుతుంటే ఆదాం పక్కనే ఉండి నోటి మీద వేలేసుకొని చూస్తున్నాడా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనకు ఉండొచ్చు. దీనికి బైబిల్ పండితులు చెప్పే మూడు పొజిషన్స్ లేకపోతే మూడు సమాధానాలు ఏంటంటే, ఒకటి, అక్కడ లేడు, ఆయన ఎక్కడో దూరంగా ఉన్నాడు. హవ్వ ఒక్కతే సర్పంతో మాట్లాడుతూ ఉంది. ఇది ఒక సమాధానం. రెండోది, తనతో పాటు అనే మాటను బట్టి కొంతమంది దీనికి భిన్నంగా మాట్లాడతారు. ఆ లేదు లేదు ఆదాము అక్కడే ఉన్నాడు అంటారు. అదొక వర్గం. రెండో వర్గం ఏంటంటే అప్పుడే వచ్చాడు. రెండో వర్గం అప్పుడే వచ్చాడు అంటే ఏంటి? హవ్వ ఆ పండు తీసుకొని తింటున్నటువంటి సమయంలో అప్పుడే ఆదాము అక్కడికి వచ్చాడు. ఇది రెండో వాదన. మూడో విషయం ఏంటంటే దగ్గరగా ఉన్నాడు, దూరంగా ఉన్నాడు. హవ్వకి దగ్గరగా ఉన్నాడు, హవ్వ సర్పము మాట్లాడుకుంటున్న మాటలు వినలేనంత దూరంలో ఉన్నాడు. అర్థమవుతుందా? అంటే సర్పము హవ్వతో ఏం మాట్లాడింది అనేది ఆదాము వినలేదు, ఆదాముకు తెలియదు అనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, హవ్వ తనకు తానుగా ఆ విషయంలో ఒకవేళ అనుమానపడుంటే, అంటే గందరగోళం చెందుంటే, తనకు సరిగ్గా అది అర్థం కాకపోయి ఉంటే, మోసపుచ్చుతున్నాడేమో అనే అనుమానం వచ్చి ఉంటే ఆదాం దగ్గరికి వెళ్ళాల్సింది అంటాను నేను. ఆదాం దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఇట్లా సర్పం నాతో ఇలా చెప్తుంది, చెప్తున్నాడు, ఏం చేయాలి? తినాలా, తీసుకోవాలా, వద్దా, నిజమా కాదా, చర్చించుకుంటే బాగుండేది. లేదా ప్రతిరోజు సాయంత్రం దేవుడు వస్తాడు కదా వాళ్ళతో మాట్లాడడానికి, సాయంత్రం అసలు దేవుడి దగ్గర ఈ వ్యవహారం అంతా పెడితే బాగుండేది. ఆయన్ని అడిగి ఈరోజు అడిగి రేపు తింటాను నేను, అని అనుకోని ఉంటే బాగుండేది. కానీ ఈ రెండిటికి బదులుగా హవ్వ తొందరపడి దాన్ని తిని పాపంలో పడిపోయింది. సో ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఒకటి, తొందర పడవద్దు, అడిగి తెలుసుకోండి. తొందర పడవద్దు, అడిగి తెలుసుకోండి. అంటే కొన్ని సందర్భాల్లో మనము ఈ విధంగా మోసపుచ్చబడేటప్పుడు, మోసపరచబడేటప్పుడు, లేకపోతే భిన్న స్వరాలు మనకు వినపడుతున్నప్పుడు, అర్థం కాని గందరగోళంలో మనం పడిపోయినప్పుడు, మనకు తెలిసిందే జ్ఞానం అనుకొని, ఇదే రైట్ అనుకొని ముందుకు వెళ్ళేటువంటి వారంగా కాక, దాని విషయంలో నీకు ఎలాంటి అనుమానం ఉన్నా, దానికి దాని విషయంలో నీకు ఎలాంటి గందరగోళం ఉన్నా, దాని విషయంలో అవగాహన కలిగినటువంటి వ్యక్తిని అడిగి తెలుసుకొని ముందడుగు వేయటం అనేది చాలా మంచిది. అంతేగాని మన సొంత జ్ఞానాన్ని మనం నమ్ముకునేటువంటి వారంగా మనం ఉంటే మనం చాలా పొరపాటు పడేటువంటి వారంగా ఉంటాం, చాలా సమస్యలు ఎదుర్కొనేటువంటి వారంగా కొన్నిసార్లు ఉంటాం. ఇంకొన్ని ఎలా ఉంటాయో చెప్పనా, మనం చెవులతో విన్నదాన్ని బట్టి, కళ్ళతో చూసిన దాన్ని బట్టి కొన్ని నిర్ణయాలకు మనం వచ్చేస్తాం. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నా వినండి. దేవుడు ఆ పండు తినవద్దని చెప్పింది ఎవరికి? ఆదాముకి, హవ్వకి. సరే, తినకూడదు ఎవరంటే మానవులు, ఆదాము హవ్వలు. అంటే దాని అర్థం ఏంటి? జంతువులు తినొచ్చా? జంతువులు తినొచ్చా? పక్షులు తినొచ్చా? ఎస్, వాళ్ళకేం నిషేధం లేదు. జంతువులకి పక్షులకి ఆ పండు తినకూడదనే నిషేధం ఏమి లేదు. ఆజ్ఞ ఉంది మానవుడికి మాత్రమే. సో ఒకవేళ ఇప్పుడు ఇక్కడ మనకు రాయబడకపోయినా సర్పం ఒకవేళ ఇదిగో నేను తిన్నాను చూడు, నాకేమన్నా అయిందా, నువ్వు కూడా తిను, నీకు కూడా ఏం కాదు అని చెప్పి కూడా మోసం చేయటానికి అవకాశం ఉంది. సో మోసపుచ్చేటువంటి వారు ఈ లోకంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు వినండి, చిన్నపిల్లలైనా ఆత్మీయంగా శిశు దశలో ఉన్నటువంటి వారైనా ఎవరైనా మన జీవితంలో ఏ పరిస్థితిలోనైనా ఏదైనా ఒక గందరగోళంలో మనం ఉంటే, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటే తొందరపడద్దు. ఫస్ట్ అది మనం పక్కన పెట్టాలి. తొందరపడద్దు. తొందరపడి ఏదో ఒకటి చేయటానికి ప్రయత్నం చేయకుండా దాని విషయంలో సరిగా తెలుసుకుందాం, అవగాహన కలిగి ఉందాం, అవగాహన కలిగి నడుచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఇక్కడి నుంచి మరొక పాఠాన్ని కూడా మనం నేర్చుకోవచ్చు. ఆ పాఠం ఏంటంటే, హవ్వ ఆ పండుని తొందరపడి తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. హవ్వ ఆ పండు తాను తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఎందుకు ఇచ్చినట్టు? నేను ఒక్కదాన్ని మునిగితే సరిపోదు, నువ్వు కూడా రా అనా?
సరే, ఈ పని చేయటం ద్వారా హవ్వ మంచి చేయాలనుకుందా, చెడు చేయాలనుకుందా? మంచి చేయాలనుకుందా? వెరీ గుడ్, మీ ఆలోచన బాగుంది. ఆలోచన చేయండి, హవ్వ ఎందుకు ఈ పండు తాను తిని తీసుకెళ్లి తన భర్తకి ఇచ్చింది అని అంటే, హవ్వ అసలు ఆ పండు తీసుకోవటానికి గల కారణం ఏంటి? కారణం ఏంటి అంటే, దేవుడేదో నా దగ్గర నుంచి దాచిపెడుతున్నాడు. ఈ పండు నేను తింటే నేను దేవతలాగా అయిపోతాను, నా కళ్ళు తెరవబడతాయి అన్నటువంటి ఉద్దేశంతో హవ్వ ఆ పండు తీసుకుని తినే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పుడు నేను ఒక్కదాన్నే దేవతలాగా అయిపోతే బాగుంటుందా? నాకు జరిగిన మంచి లేదా నాకు జరగబోయే మేలు నేను పొందబోయే హవ్వ దృష్టిలో హవ్వ దృష్టిలో నేను పొందబోయే దీవెన, నేను పొందబోయే ఘనత, నాకు కలగబోయే గొప్పతనం నా భర్తకు కూడా కావద్దా అని తాను ఏమి నమ్మిందో, తాను ఎంతకు తెగించిందో ఆ నమ్మి తెగించి ఆ పండును తీసుకున్న ఆవిడ తీసుకెళ్లి తన భర్తకు కూడా ఇచ్చింది. ఇది మనకేమి నేర్పుతుందో తెలుసా? ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన రెండవ పాఠం పంచుకోవడం నేర్చుకుందాం. మంచి విషయాలు మనం తెలుసుకుంటున్నాం, మంచివి అనుభవిస్తున్నాం, మంచివి పొందుకుంటున్నాం, మంచివి కలిగి ఉంటున్నాం. ఇది నేనొక్కడనే నేనొక్కదాన్నే అనుభవించాలి అనే స్వభావం వద్దు. ఇది నా ఒక్కడికే నా ఒక్కదానికే అనే స్వార్థపూరితమైన మనస్సొద్దు. హవ్వ ఇక్కడ మోసపోయే ఆ పని చేసింది, కానీ తన భర్తకి ఇవ్వడంలో మోసపుచ్చే ఉద్దేశం హవ్వకు లేదు. స్వచ్ఛమైన ఆలోచనే ఉంది హవ్వకి, మంచి ఆలోచన ఉంది. నేను మోసపోయాను, నా భర్త కూడా మోసపోవాలి అనే తత్వం కాదు. మనలో కొంతమందికి ఉంటుంది ఆ తత్వం. దారిని పోతున్నాం, గుంటలు గుంటలుగా రోడ్డు ఉంది అనుకున్నాం, తర్వాత ఇంకో మనిషి వెళ్తా ఉంటే రే అంత గుంటలున్నాయి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పటం మంచి వ్యక్తి లక్షణం. అలా కాదులే, నేను పడ్డాను, నా బండి ఇబ్బంది పడింది, వాడు కూడా పడాలా, నేను ఎందుకు చెప్పాలా, నోటి మీద వేలేసుకుని ఉండే తత్వం ఇంకొక తత్వం. అది స్వార్థపూరితమైన మనస్తత్వం. హవ్వకున్నటువంటి ఈ మంచి మనస్సు మనందరికీ కావాలి. నేను పొందిన దీవెన, నేను పొందిన ఆశీర్వాదం, నేను పొందిన మేలు నా తోటి వారు కూడా పొందాలి, నా తోటి వారు కూడా అనుభవించాలి. నేను పొందిన రక్షణ నా భర్త కూడా పొందాలి. ఈ ఆశ నీకుందా? నేను కలిగి ఉన్న ఆత్మీయ స్థితి నా భర్తకు కూడా ఉండాలి. నేను పొందపోయే పరలోకం నా భర్త కూడా పొందాలి.
లేదా నా తమ్ముడు కూడా పొందాలి, మా అక్క కూడా పొందాలి, నా అన్న కూడా పొందాలి, నా కుటుంబ సభ్యులు పొందాలి, నా దేశంలో ఉన్నవారు, నా గ్రామంలో ఉన్నవారు, మా ప్రాంతంలో ఉన్నవారు పొందాలి, అనుభవించాలి. నాకు జరిగిన మంచి వాళ్ళకు కూడా జరగాలి. ఇలాంటి మనస్సు నీకుంటే సువార్తను విన్న మనం నోటి మీద వేలేసుకుని అయితే ఉండం. అందరికి అర్థమవుతుందా ఈ మాటలు? సువార్తను విన్న మనం నోటి మీద వేలేసుకుని అయితే ఉండం. ఎందుకని? నీకు జరిగిన మంచి ఇంకొక వ్యక్తికి జరగాలని నువ్వు కోరుకుంటే తాను తిన్న హవ్వ సైలెంట్గా లేదు, ఇంకొక మనిషికి దాన్ని అందించింది. నువ్వు విన్న వాక్యం, నువ్వు తెలుసుకున్న సత్యం ఇంకొక వ్యక్తికి చేరవేయబడాలి, ఇంకొక వ్యక్తికి అందించబడాలి అని నువ్వు కోరుకుంటే, నువ్వు విన్న తర్వాత, నువ్వు అర్థం చేసుకున్న తర్వాత, నువ్వు గ్రహించిన తర్వాత, why don't you share? ఎందుకు దాన్ని ఇంకో వ్యక్తితో పంచుకో? ఎందుకు ఇంకొక వ్యక్తికి దాన్ని చేరవేయో? ఈరోజు ఎన్నో సాధనాలు మనకు అందుబాటులో వచ్చినాయి, పుస్తకాల రూపంలో, వీడియోల రూపంలో, ఆడియోల రూపంలో, ఎన్నో రకాలుగా దేవుని వాక్యం అందుబాటులోకి వచ్చింది. కనుక ఎంతవరకు మనం పంచుకుంటున్నాం? నువ్వు అనుభవించి రుచి చూచి తెలుసుకొని, నువ్వు తెలుసుకొని, నువ్వు అర్థం చేసుకొని, నీకు అర్థమైంది, నీకు అర్థమైన స్థాయిలో ఆ ఇన్నోసెన్స్ ఒక రకంగా అభినందించదగిందే. తనకు అది పూర్తిగా అర్థమైన అర్థం కాకపోయినా తన భర్త కూడా అదే స్థాయిలో ఉండాలని ఆమె కోరుకోవటం గొప్ప సంగతి. మనం కూడా మన జీవితంలో ఆ విధానం కలిగి ఉండాలి. ఆ విధంగా మనము పంచుకునేటువంటి వారుగా ఉండాలి. ఇంకా కొన్ని ఉదాహరణలు చెప్పాలంటే, రూతు తన జీవితంలో బోయజు పొలంలోనికి వెళ్ళినప్పుడు బోయజు ఆమె కొన్ని తినటానికి ఇస్తాడు. తినటానికి ఇచ్చినప్పుడు ఆమె వాటిని తిని మిగిల్చి ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అత్తకు కూడా కొంచెం ఇచ్చింది. ఏమి నేర్పిస్తుంది ఇది? నేను తిన్నాను, నాకు కడుపు నిండింది, చాలే అనుకోవటమా? లేదు, పంచుకోవటం. నేను తిన్నది మా అత్తకు కూడా పెట్టాలి. అవ్వ, నేను తిన్నది, నేను పొందబోయేది నా భర్త కూడా పొందాలి. యెహోషువ అనేక మందిని ఆ రూబేనీలను గాదీలను తన దగ్గర నుండి పంపిస్తూ వాళ్ళకి చెప్తాడు, మీరు దోపుడు సొమ్ము చాలా విస్తారంగా పోగేసుకున్నారు కదా, ఈ దోపుడు సొమ్మును మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పంచుకోండి.
ఒకరితో ఒకరు పంచుకోండి. సామాన్ల దగ్గర వాళ్ళు కాపలా ఉన్నారు, వాళ్ళతో పంచుకోండి. మీకు కలిగిన ఈ మంచిలో వాళ్ళకు కూడా భాగం ఇవ్వండి. కాబట్టి మనము ఆ మనస్తత్వము కలిగి ఉండేటువంటి వారంగా ఉండాలి. అంతేకాకుండా మూడవదిగా ఇక్కడ మనం ఏం గమనించవచ్చు అంటే, హవ్వ ప్రోత్సహించేదిగా ఉంది. హవ్వ ప్రోత్సహించేదిగా ఉంది. తాను తిని తన భర్తకి ఇవ్వటం. ఈ ప్రోత్సాహం అనేది రెండు రకాలుగా మనం చేయొచ్చు. ఒకటి, మాట ద్వారా మనం ప్రోత్సాహాన్ని ఇవ్వచ్చు, నేను తిన్నా నువ్వు కూడా తిను అని చెప్పొచ్చు. రెండోది, ఆ పండు తీసుకొచ్చి చేతికి ఇవ్వటం, నోట్లో పెట్టటం. ఇది ఇంకొక రకం. ఇది క్రియారూపకమైంది. ప్రోత్సాహం అనేది కొన్ని పనులు చేయటం ద్వారా, కొన్ని పనులు మానుకోవటం ద్వారా కూడా మనం కనబరిచే వారంగా ఉంటాం. అయితే ఒక విషయం గమనించాలి, మనం ఇచ్చే ప్రోత్సాహాలు మంచి విషయాల్లో ఉండాలి. మంచి విషయాల్లో మనం ఒకరిని ఒకరము ప్రోత్సహించుకునే వారమై ఉండాలి. చెడు విషయాల కొరకు కాదు, చెడ్డ కార్యాల కొరకు కాదు, మంచి కార్యముల కొరకై మనము ఒకరిని ఒకరము ప్రోత్సహించుకుంటూ ఈ లోకంలో కొనసాగేటువంటి వారమై ఉండాలి. మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, తొందరపడద్దు, అడిగి తెలుసుకోండి. రెండో మాట, పంచుకోవడం నేర్చుకుందాం. ఒకరితో ఒకరు మనం పంచుకోవడం నేర్చుకుందాం, మనం కలిగి ఉన్న మంచి విషయాలు. మూడవది ఏంటంటే, మన జీవితంలో ప్రోత్సహించడం నేర్చుకుందాం. ప్రోత్సహిద్దాం మంచి విషయాల్లో ఒకరిని ఒకరము మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రోత్సహించేవారుగా ఉందాం. కొంతమందిని నెట్టాలి ముందుకి, అప్పుడే పోతారు వాళ్ళు. వాళ్ళు నెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటారా అని చూస్తూ ఉంటారు వాళ్ళు. సో కొంతమందిని ప్రోత్సహించాలి, అప్పుడు మాత్రమే మనం పొందుకున్న మేలు వాళ్ళు కూడా పొందుకోగలుగుతారు. ఈ ప్రోత్సహించడంలో భాగంగా నువ్వు చేస్తూ నీ వారిని కూడా, నీ తోటి వారిని కూడా అందులో భాగస్థులుగా చేయడం. నాలుగో మాట ఏంటంటే, దేవుడే ఒంటరిగా ఉన్న ఆదాముకి జంటగా తోడుగా హవ్వను తీసుకొచ్చాడు. కానీ ఈ తంటాలు మొత్తం హవ్వ వల్లే వచ్చినాయి ఇప్పుడు. అంటే వివాహ వ్యవస్థలో, అందరి మాట వినండి, వివాహ వ్యవస్థలో భార్యాభర్తలుగా ఇద్దరు జత చేయబడిన తర్వాత భార్య మూలంగా భర్తకి, భర్త మూలంగా భార్యకి ఇద్దరికి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎంతో ప్రేమ నీ భర్త మీద, నీ భార్య మీద నీకున్నా, నువ్వు ప్రేమించే నీ భార్యే, నువ్వు ప్రేమించే నీ భర్తే కొన్నిసార్లు నీకు తలనొప్పిగా మారచ్చు.
నువ్వు ప్రేమించే నీ భార్యే, నువ్వు ప్రేమించే నీ భర్తే కొన్నిసార్లు నిన్ను చెడ్డదారిలోకి తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ ద్వారానే నీ కొన్ని సవాళ్ళు, వాళ్ళ ద్వారానే నీ కొన్ని శోధనలు ఏర్పడచ్చు. వాళ్ళ ద్వారానే కొన్ని ఇబ్బందులు నీకు రావచ్చు. భార్య భర్తలనే కాదు కానీ స్నేహితుల ద్వారా కూడా, మన చుట్టూ ఉన్నటువంటి వారి ద్వారా ఎవరితో అయితే మనము లోతైన సంబంధం ఏర్పరచుకుంటూ ఉంటామో, క్లోజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటామో, అలాంటి వారి ద్వారా కొన్నిసార్లు మనకి ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతాయి. అయితే అలాంటి ఇబ్బందులు తలెత్తినటువంటి సమయంలో ఏం చేయాలి? ఆమె తీసుకొచ్చి ఇచ్చింది, అది సమస్య అయితే కావచ్చు, కానీ ఆదా ఆదాం ఎందుకు తిన్నాడు? అది కదా ప్రాబ్లం. తినచ్చా తినకూడదా అనేది ఆదాము నిర్ణయం. అది అంటే ఒక వ్యక్తి మీద అంతా నువ్వే చేసావని ఒక మాట నీ భర్తనో భార్యనో అంటాం సులభమే, కానీ ఆ మాట అంటానికి బదులుగా, నీ భర్తనో నీ భార్యనో ఆ మాట అంటానికి బదులుగా నీ జాగ్రత్త ఏమైంది, నీ మెలకు ఏమైంది, నీ జ్ఞానం ఏమైంది? నువ్వెందుకు జాగ్రత్తగా ఉండకూడదు? నువ్వెందుకు మెలకువగా ఉండకూడదు? నువ్వెందుకు మంచి చేసే ప్రయత్నం చేయకూడదు? ఇంకో వ్యక్తి నీ పార్ట్నర్ నీకు ఆ విధంగా చేస్తా ఉన్నా నువ్వెందుకు మంచి చేయకూడదు? ఆ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. వివాహ వ్యవస్థలో సమస్యలు ఉంటాయి కాబట్టి జ్ఞానం కలిగి కాపురం చేద్దాం, జ్ఞానం కలిగి జాగ్రత్త పడదాం, జ్ఞానం కలిగి నడుచుకునేటువంటి వారంగా మనమందరము ఉండాలి. పరిశుద్ధుడైన తండ్రి, ఇది నాన్న మా ఎదుటికి మీరు తీసుకొచ్చిన ఈ లేఖన భాగాలను బట్టి వందనాలు. దేవా, మేము మా జీవితాల్లో కొన్నిసార్లు గందరగోళ పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు ఆ గందరగోళ పరిస్థితులలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తొందరపడి ఏదో ఒకటి చేసి జీవితాన్ని పాడు చేసుకునే వారంగా ఉండకుండా, దాని స్థానములో దానికి బదులుగా మా జీవితంలో ప్రభువా దాని గురించి అవగాహన కలిగిన మిమ్మలను, ఆత్మీయులను, పరిశుద్ధ గ్రంథాన్ని అడిగి తెలుసుకునే వారంగా, దాని ద్వారా సరైన అవగాహన పొంది తప్పటడుగులు వేయకుండా, చెడ్డ మార్గాల్లోకి వెళ్లకుండా జాగ్రత్త కలిగి నడుచుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అంతేకాకుండా మేము పొందబోయేటువంటి, పొందుతున్నటువంటి, అనుభవిస్తున్నటువంటి మంచి స్వార్థపరులమై మా కొరకే సరిపుచ్చుకునేటువంటి వారంగా కాక మా జీవితంలో ప్రభువా దేవ్ అనేక మందితో దాన్ని పంచుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. నీ సువార్త చాటి చెప్పే మనస్సు, భారం మాకు దయచేయండి.
దీని ద్వారా ఎంతో మందికి మంచి జరుగుతుందని, ఎంతో మందికి మేలు జరుగుతుందని దాన్ని పంచేటువంటి స్వభావం మాకందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా జీవితాల్లో ప్రభువా, మేము అదేవిధంగా ఇతరులను మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రోత్సహించినట్లు సహాయం చేయండి. అలాంటి స్వభావం మాకు దయచేయండి. మంచిగా ప్రోత్సహించే విధానం మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. చెడుగా ప్రోత్సహించే మనస్తత్వాలు మాలో నుంచి తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి విశేషంగా మా జీవితాల్లో మీరు మాకు అనుగ్రహించినటువంటి భార్యల ద్వారా, భర్తల ద్వారా కొన్ని సందర్భాల్లో కొన్ని సవాళ్ళు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఎదుర్కోవాల్సినటువంటి ఆ సవాళ్ళను ఎదుర్కొనే పరిస్థితుల్లో ఒకరిని ఒకరును నిందించుకోవటానికి బదులుగా జ్ఞానం కలిగి, మెలకువగలిగి, జాగ్రత్త పడుతూ కొనసాగగలుగునట్లు సహాయం చేయండి. మీరు ప్రేమించి మా జీవితంలో బహుమానంగా ఇచ్చినటువంటి వ్యక్తి విషయంలో మేము ప్రభువా ఈ మెలకువ జ్ఞానం కలిగి కొనసాగునట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ నాలుగు తీర్మానాలతో మేము జీవించాలని ఇష్టపడుతూ ఉండగా ఈ తీర్మానం చేసుకున్న ప్రతి వ్యక్తి ఈ తీర్మానానికి కట్టుబడి జీవించినట్లు మీరు బలపరచమని వేడుకుంటూ ఉన్నాం. మీరు మాకు అందించిన సహాయం కొరకు వందనాలు చెల్లిస్తూ ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.